జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జె సురేంద్ర కుమార్ తెలిపారు. జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా నూతనంగా ఎన్నికైన జిల్లా కార్యవర్గం కృషి చేయాలని టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. ఈ నెల తొమ్మిదిన నిర్వహించిన టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా శాఖ ఎన్నికల్లో విజయం సాధించిన నూతన కార్యవర్గ సభ్యుల పరిచయ కార్యక్రమం సోమవారం జగిత్యాల ప్రెస్ క్లబ్లో నిర్వహించారు. యూనియన్ జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జె సురేంద్ర కుమార్, జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎన్డి ఇమ్రాన్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గోపాలచారి, రాష్ట్ర మీడియా సెల్ సభ్యులు టీవీ సూర్యం, దాడుల వ్యతిరేక కమిటీ సభ్యులు ఆదిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా నూతన కార్యవర్గ సభ్యులు పనిచేయాలని సూచించారు. జర్నలిస్టులు వృత్తిపరమైన ఒత్తిడి కారణంగా అనారోగ్యానికి గురి కావడమే కాకుండా కొంతమంది జర్నలిస్టులు మృతి చెందిన సంఘటనలు కూడా ఇటీవల చోటు చేసుకుంటున్నాయన్నారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల కోసం ఆరోగ్య బీమా, జీవిత బీమా సౌకర్యం కల్పించే అంశాన్ని ప్రథమ ప్రాధాన్యతగా గుర్తించి ఆ దిశగా నూతన కార్యవర్గం కృషి చేయాలని సూచించారు. జిల్లా కార్యవర్గ సమావేశాలకు క్రమం తప్పకుండా ప్రతి నెల ఏదో ఒక మండల కేంద్రంలో నిర్వహిస్తూ స్థానిక జర్నలిస్టుల సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయాలన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయాలన్నారు. రాబోయే రోజుల్లో ప్రతి జర్నలిస్టుకు యూనియన్ నుండి గుర్తింపు కార్డులతో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తామన్నారు.
చాలా సందర్భాల్లో చూసినాం, ప్రతి సంవత్సరం నలుగురు ఐదుగురు విలేకరులు చచ్చిపోతున్నారు. వాళ్ళకి మనం సరైన న్యాయం కూడా చేయలేకపోతున్నాం ఫైనాన్షియల్గా. ఆ ఫైనాన్షియల్గా వాళ్ళను మనం గెటాన్ చేయడానికి కోసం భయ్య చెప్పినట్టు మనకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా మనం ఒకటి బీమా పాలసీ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఏమైనా వాళ్ళ కుటుంబ సభ్యులు మా వాడికి ఏమైనా జరిగినా మాకు చేదోడు వాదోడుగా ఉంటుంది, మాకు అవసరానికి ఎక్కడికి వస్తుంది అన్నట్టుగా అన్నట్టు మనం చేద్దామా? మనం అడిగితే ఎవరు కాదనలేరు. పెద్దల సాయం తీసుకున్నాం. ఈ పెద్దల సహకారంతో వీళ్ళందరూ కలలు కలలు పండిన వాళ్ళే. వీళ్ళకున్న పరిచయాలు మనకున్న పరిచయాలతోటి ఎవరిని కలిస్తే మనం అప్రోచ్ అయితే మనకు సాయం చేస్తారు అనే దిశగా పోదాం. మనకు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు పోస్టల్ ఇన్సూరెన్స్ అని చెప్తున్నారు, సెవెన్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ కడితే ఐదు లక్షల ప్రమాద బీమా వస్తుంది. ఏదన్నా యాక్సిడెంట్ అయితే కూడా హాస్పిటల్కి వస్తే ఆ హాస్పిటల్ ఛార్జెస్ కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. అది ఈ లెక్కన చేస్తే ఐదు వందల మందికి మనిషికి ఒక వెయ్యి చొప్పున అయినా కానీ ఒక ఐదు లక్షల రూపాయలు అయితే అందరికీ బీమా చేయించే అవకాశం ఉంటుంది. ఐదు లక్షలు అన్నప్పుడు మనం ఒక నలుగురు ఐదుగురు ఐదుగురు సాయం తీసుకుంటే మనం ఈజీగా గెటాన్ అవుతాం. ఆ దిశగా మీకు అందరికీ మళ్ళీ ఇన్ఫామ్ చేద్దాం.
ఎట్లా ఏది అనేది చూద్దాము. ఒక ఇన్సూరెన్స్ మాత్రము తక్షణం చేయవలసిన అవసరం ఉన్నది. దీనికి మీరు మొదటి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుంటారా, సాధారణ సమావేశం చేసుకుంటారా, కానీ తక్షణమే అది ఏర్పాటు చేసి మొదటి తీర్మానం అనేది ఇన్సూరెన్స్ మీద, మెడిక్లెయిమ్ మీద చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. మీరు కూడా అందరూ ప్రతి సమావేశము అంటే జిల్లా కేంద్రంలో కాకుండా ఒకసారి మెట్పల్లిలా, ధర్మపురిలా ఇట్లా వివిధ ప్రాంతాలలో పెట్టుకుని అక్కడ కూడా సమస్యలు ఉన్నప్పుడు మనకు తెలుస్తాయి. మనం కూడా సరే మొత్తం మంది వస్తారా రారా అనేది వచ్చిన వాళ్ళతోనే ఆ ప్రాంతాలలో పెడితే బాగుంటుంది అనేది నా సూచన.
సమావేశం ఉన్న సమస్య ఉంది.
వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష కార్యదర్శి, దాంట్లో జాతీయ కౌన్సిల్ సభ్యులు, మేము మాకు మెసేజ్ చేయడమే తప్ప మనం సర్కులర్ చేసుడు, ఇవి ఉత్తరాలు పంపించే కాలం లేదు. అంత ఎలక్ట్రానిక్ యుగం వచ్చింది కనుక ఒక గ్రూప్ ఇమీడియట్గా ఫామ్ చేయండి. మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, స్టాఫ్ రిపోర్టర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళతోని అధ్యక్షులు మాట్లాడతారా, వీళ్ళు మాట్లాడితే మిత్రుడు ఇమ్రాన్ అన్నట్టు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అనేది చాలా పెద్దది ఉన్నది. ఇన్సూరెన్స్ అడ్వైజర్ అని పిలువండి. ఫస్ట్ అడ్వైజర్ని పిలిచి ఎట్లా వర్కౌట్ అవుతుంది. పోస్టల్ ఇన్సూరెన్స్ ఉన్నది, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పిలిచి మాట్లాడండి. ఆ ఇన్సూరెన్స్ అనేది మనం అందరం చేస్తే ఏజ్ లిమిట్ ఒకటి ఉంటుంది, కుటుంబ సభ్యుల సంఖ్య ఒకటి ఉంటుంది. ఇవన్నీ మీరు డిస్కస్ చేయండి. దీనికి మళ్ళీ కార్యవర్గం పెట్టాలి, మాట్లాడాలి అనేది ఏం లేదు. మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మీరు అభిప్రాయం వాళ్ళు చెప్పిన అడ్వైజర్ చెప్పిండు, మీరు అది చేయవచ్చు. సో ఇవి దృష్టిలో పెట్టుకొని స్పెసిఫిక్గా నేను చెప్తున్నా, ఏ ప్రెస్ రిలీజ్ చేసినా యూనియన్ పరంగా ఏ కార్యక్రమం చేసినా కార్యవర్గం తప్పితే అధ్యక్షుడు, కార్యదర్శి, అంతేగాని సురేంద్ర చెప్తున్నా రాష్ట్ర నాయకత్వానికి.